అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో carrot హల్వా అండి. చాలా సూపర్గా ఉంటుంది, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా. చాలా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు carrot హల్వా. ఈ విధంగా చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, మన ఛానల్లో చూద్దాం carrot హల్వా ఏ విధంగా, carrot హల్వా తయారీ విధానం చూడండి. అందుకు మనకు కావాల్సింది క్యారెట్లు. క్యారెట్లను తీసుకొని క్లీన్ చేసుకుని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని మనము గిన్నెని ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఆ పాలు ఒక పొరుగు వచ్చేలాగా పొంగనివ్వాలి. పొంగిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టిన క్యారెట్ యొక్క తురుముని ఇప్పుడు పాలలోకి యాడ్ చేసుకోవాలి మనము. చూడండి, ఇప్పుడు నేను క్యారెట్ తురుముని పాలలోకి యాడ్ చేస్తున్నా. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక్కొక్క తురుముని ఇప్పుడు నేను పాలలోకి యాడ్ చేస్తున్నా. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి గరిటెతోని. ఆ పాలు మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం మెత్తగా అయ్యేలాగా పాలల్లో ఉడికేలాగా మనం ఈ విధంగా ఉడికించుకోవాలి క్యారెట్ని. మనకు ఈ విధంగా ఉడికిస్తే carrot హల్వా అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనకు ఇంకో రెసిపీ క్యారెట్ లడ్లు అండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. మళ్ళీ వీటిని కూడా మనము ప్రిపేర్ చేసుకుందాం మన ఛానల్లో. ఒక వీడియోలో రెండు రెసిపీలు చూపిస్తున్నాను చూడండి. అందుకు కావాల్సిన పాలను తీసుకొని ఒక గిన్నెలోని మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత క్యారెట్ తురుముని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తురుముని ఇప్పుడు పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇది తురుము అండి, పేస్ట్ లాగా చేసుకోవాలి క్యారెట్ని. చేసుకున్న తర్వాత ఇప్పుడు పాలల్లో మెత్తగా ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. క్యారెట్లు కూడా పిల్లలు క్యారెట్ లడ్లని ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసి పెడితే. చూడండి, మొత్తం ఆ సర్వలోని ఇప్పుడు తురుము అనేది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చక్కెరని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కెరని యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఆ తురుములోకి, పేస్ట్లోకి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో కప్పుని యాడ్ చేస్తున్నా నేను. ఈ విధంగా రెండు కప్పులని యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉడికే సమయానికి మనం ఒక కప్పు రవ్వని తీసుకొని అదే కొలత మెజర్మెంట్తోని ఆ రవ్వని కూడా ఇలా మెత్తగా ఉడికేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని పాలలోకి ఇప్పుడు చక్కెర పేస్ట్ అనేది మొత్తం దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అదే కప్పు మెజర్మెంట్తోని ఒక కప్పు రవ్వని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, రవ్వని యాడ్ చేశాను నేను. యాడ్ చేసిన తర్వాత కలుపుకోవాలి. ఈ లడ్డూలు తయారవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.